హలో ఎవ్రీవన్, టుడే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి colour rice with mutton curry. వచ్చేసి మా అత్తమ్మ చేశారు. సో మా అత్తమ్మ style మటన్ కర్రీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. వీడియోలోకి వెళ్తే మా హస్బెండ్ వచ్చేసి బయట తెచ్చిన మటన్ ముక్కలు కాస్త పెద్దవిగా అనిపిస్తాయని సరే నేను హెల్ప్ చేస్తాను అనేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చారు. ఆలోపు మేము వచ్చేసి ఇంకా ఆనియన్స్, టమాటో, ఇంకా వంటకు కావాల్సిన మసాలా దినుసులు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. సో ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసాము. కుక్కర్ కాస్త హీట్ అయ్యే వరకు ఉంచేసి అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తాము. ఆయిల్ బాగా హీట్ అవ్వగానే అందులోనే మసాలా, చెక్క, లవంగం ఇవన్నీ వేసేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తాము. ఈ జీలకర్ర చిటపటలాడేంత వరకు ఉంచాలి. సో ఈ జీలకర్ర కూడా మంచిగా ఫ్రై అవ్వగానే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసేస్తాము. ఈ ఆనియన్ ముక్కలు ఏంటంటే కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రైడ్ ఆనియన్స్ లాగా మంచిగా ఫ్రై అవ్వాలి. సో అవి ఫ్రై అయ్యే టైంలోనే కట్ చేసుకున్న చిలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేస్తాము. సో ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఈ మూడు మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి బాగా కలర్ చేంజ్ అవుతున్న టైంలోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేస్తాము. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే కాస్త అడుగంటుతూ ఉంటుంది కాబట్టి సిమ్ములో పెట్టేసి మంచిగా ఒక 2 మినిట్స్ అట్లా స్మెల్ అంటే పచ్చి వాసన పోయేలాగా బాగా ఫ్రై చేసేస్తాము. సో ఇది కూడా బాగా మిక్స్ అయిపోయి ఆనియన్స్లో ఫ్రై అయిపోయి వాసన పోయేంత వరకు బాగా అట్లా కదలబెడుతూ మంచిగా ఫ్రై చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తాము. ఈ ధనియాల పౌడర్ వచ్చేసి అది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసి ఆ టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము, ఇంకా పసుపు కూడా కొంచెం వేస్తాము. సో ఈ మూడు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి. అన్నీ బాగా మిక్స్ అవ్వగానే మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు ఉంటాయి కదా, మేము ఒక 2 టమోటాస్ అలా కట్ చేస్తాము. సో ఈ టమోటో ముక్కలను కూడా వేసేస్తాము ఇందులో. ఈ టమోటోలకి ఈ మసాలా పట్టేలాగా మంచిగా ఫ్రై చేయాలి. ఎలా అంటే బాగా కలర్ చేంజ్, రెడ్ కలర్ ఉంటాయి కదా, బాగా మంచిగా కలర్ చేంజ్ అయిపోయి ముక్కలు ముక్కలుగా ఉండేది బాగా ముద్దలాగా అయిపోయి మసాలా పేస్ట్ లాగా అయ్యేలాగా బాగా సిమ్లోనే పెట్టేసి మధ్య మధ్యలో కలబెడుతూ మంచిగా ఫ్రై చేయాలి. సో ఇదే కాబట్టి మనకు మసాలా అలా ఫ్రై చేయడం అయితే గ్రేవీ మంచిగా అనిపిస్తుంది చూడనీకి, తిన్ని కూడా అన్నీ తింటాము. సో అందుకనేసి ఈ టమోటా ముక్కలు బాగా మంచిగా ఆయిల్లో ఫ్రై చేయాలి. సో ఇదంతా బాగా మగ్గిన తర్వాత బాగా టమోటా ముక్కలు అన్ని మసాలా అంతా రెడీ అయిన తర్వాత మనం పక్కన వాష్ చేసి కట్ చేసి నీట్గా మంచిగా రెడీ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వచ్చేసి ఇందులో వేసేస్తాము. సో ఇవి బాగా మిక్స్ అవ్వాలి. ఎలా అంటే ఆ మసాలా అంతా వాటికి పట్టాలి అనేలాగా బాగా మంచిగా ఒక 2 మినిట్స్ అట్లా బాగా కలబెడుతూ పైన కిందకి మంచిగా మిక్స్ చేసేసాలి. బాగా మిక్స్ చేసేసి సిమ్లోనే ఉంచేసి జస్ట్ మూత పెట్టేస్తాం. మూత అంటే విజిల్ కాదు, జస్ట్ నార్మల్ మూత పెట్టేసి వాటిని అట్లా సిమ్లో వదిలేస్తాము. ఇంకా మధ్య మధ్యలో అట్లా కలబెడుతూ ఒక 10 మినిట్స్ అట్లా వదిలేస్తే ఈ ఆయిల్లో ఫ్రై అయ్యి ముక్కలకు కూడా ఈ మసాలా అంతా పట్టేసి నీట్గా మంచిగా రెడీ అవుతాయి. సో వీటిని మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి ఇలా చూస్తూ కలబెడతాలి. అప్పుడు ఏంటంటే మనకు ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. సో ఆ టైంలో ఇంకా మనకి కర్రీకి గ్రేవీకి సరిపడా వాటర్ ఒక గ్లాస్ అట్లా ఎంత కావాలంటే అంత వేసేసుకొని మూత పెట్టేసి విజిల్ రానివ్వాలి. ఒక 3 విజిల్స్ అలా రానిచ్చాం మేమైతే. సో మాదేంటంటే చూడగానే లేత మటన్ అనేసి మంచిగా అనిపించింది, బాగా తొందరగా ఉడుకుతుంది అని చెప్పేసి అందుకే మేము 3 విజిల్సే రానిచ్చాము. ఒక్కోసారి ఏంటంటే ముదిరిపోయి అట్లా డిఫరెంట్గా అనిపించినప్పుడు ఒక 5 to 6 whistles అట్లా మటన్ బట్టి ఉంటుంది అనమాట. సో మాదైతే 3 విజిల్స్కే మంచిగా బాగా ఉడికిపోయింది, గ్రేవీ కూడా సరిపోయింది. సో ఇంకా ఓపెన్ చేసి చూస్తే మాది ఇలా ఉంది. కాసేపు విజిల్స్ రానిచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తాము. ఆ గ్యాస్ అంతా పోయేలోపు ఏం చేస్తామంటే rice కోసం బాగా rice నానబెట్టేసి అందులో ఎసురుకి దానికి సరిపడా అన్నీ కట్ చేసి ఆ నానబెట్టేసుకొని పెట్టేసుకుంటాము. సో ఓపెన్ చేస్తే ఇలా ఉంది కదా కర్రీ. దీంట్లో వచ్చేసి ధనియాలు, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, ఇంకా గరం మసాలా, మటన్ మసాలా ఇవన్నీ యాడ్ చేస్తాము. సో ఫైనల్గా ఇలా ఉంది. ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత కొత్తిమీర నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకో స్టవ్ పైన వచ్చేసి rice కోసం ఇలా పెట్టేసుకున్నాము. సో ఇందులో కూడా మసాలా దినుసులు సేమ్ అండ్ బిర్యానీ ఆకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుంటాము. సో ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేసి మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి, అంతవరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇందులో కూడా సేమ్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అడుగంటకుండా అట్లా కలబెడుతూ మంచిగా సేమ్ ఇందాక కర్రీకి ఎలా చేస్తామో అలాగా కదిలిస్తూ ఒక 2 మినిట్స్ అట్లా సిమ్లోనే ఉంచేసి బాగా స్మెల్ అంతా పోయి పచ్చివాసన పోయి మంచిగా అనిపించేంత వరకు ఫ్రై చేస్తాము. ఇందులో కూడా ధనియాల పౌడర్ వేస్తాము ఒక స్పూన్, అది కూడా ఆప్షనల్. ఆ ధనియాల పౌడర్ కూడా బాగా మిక్స్ అయిన వెంటనే ఇంకా టమోటా ముక్కలు అనేది ఆప్షనల్, మామూలుగా అయితే వేయరు మాత, ఈసారి ఏంటంటే ఉన్నాయి కదా వేద్దామనేసి వేస్తారు. సో ఇవి వేయకపోవడం వల్ల కూడా టేస్ట్ అవి వేయకపోవడం వల్ల కూడా పెద్ద డిఫరెన్స్ ఏముండదు టేస్ట్కి. సో ఇంకా మీరు వచ్చేసి అవి మాత్రం టమోటా ముక్కలు మాత్రం ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు. సో ఇందులోనే టమాటా ముక్కలు అయితే వేసేసాం మేమైతే. సో అవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందాక కర్రీకి చెప్పాను కదా సేమ్ అలానే ఆ టమాటా ముక్కలు ఏంటంటే పచ్చిగా ఉంటే మంచిగా అనిపించదు. సో ఈ టమాటా ముక్కలు కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యి బాగా మగ్గాలి ఆయిల్లో, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇందులో కరివేపాకు కూడా వేయాలి. ఇదంతా అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు అన్నీ మగ్గిన తర్వాత మనం ఏం చేస్తామంటే పక్కన ఎసురు రెడీగా పెట్టుకుంటాము. 1 గ్లాస్ rice కి వచ్చేసి 2 గ్లాస్ వాటర్ అలా పడతాయి. బాస్మతి rice అయితే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ సరిపోతుంది. సో మేము 1 గ్లాస్కి 2 గ్లాస్ చొప్పున ఎసురు పక్కన రెడీగా పెట్టుకున్నాము. అది వచ్చేసి ఇందులో వేసేస్తాము వాటర్ని ఫస్ట్. సో మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారు కమెంట్స్ చేయండి. అండ్ మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల మరెంతోమంది కొత్త వాళ్ళకి నా వీడియో వెళ్తుంది. So please subscribe to my channel journey with Gayathri Venkat.
నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే మేము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఎసురును వేసేస్తామని చెప్పాం కదా. సో ఇంకా వేసేసి అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ are కల్లుప్పు ఏదైనా ఓకే, ఉప్పు వేసేసుకొని బాగా మరిగిస్తాము. ఇది వచ్చేసి కాస్త టైం పడుతుంది కదా, ఒక 5 to 10 minutes అట్లా మీడియం ఫ్లేమ్లో చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఏమైందంటే కొంచెం ఫాస్ట్గా మరుగుతుంది ఎసురు. ఎసురు బాగా ఉడికిపోయి మరుగుతూ ఉంటుంది కదా. ఆ టైంలో మనం ఏంటంటే పక్కన కడిగి పెట్టుకుంటాం కదా, వాష్ చేసి కడిగి పెట్టుకుని నానబెట్టుకుని ఉంటాం కదా, ఆ rice ను వాటర్ అంతా వంపేసి ఓన్లీ rice మాత్రమే తీసుకునేసి ఈ ఎసురులో వేస్తామన్నమాట. సో నార్మల్ rice లాగే ఇప్పటి నుంచి ఇంకా ప్రాసెస్ అంతా. సో ఇవాళ మీరేం వంట చేసుకున్నారు కమెంట్స్ చేయండి. మేమైతే ఇలా మటన్ కర్రీతో సరిపెట్టేసుకున్నాము. సండే అంటేనే నాన్ వెజ్ కదా, నాన్ వెజ్ ప్రియులకి ఈ వీడియో డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ మేము చాలా సింపుల్ వేలో బ్యాచిలర్స్ కూడా చేసుకునేలాగా చేసాము. సో డెఫినెట్గా ట్రై చేయండి మా ఈ వంట. సో ఇలా rice అంతా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తాం మళ్ళీ. సో మధ్యలో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఒకసారి చూస్తే మనకి తెలిసిపోతుంది ఎసురు ఉందా లేదా అని. ఆ ఎసురు కొంచెం బాగా దగ్గర పడేంత వరకు కొంచెం మరిగించి ఇలా అవగానే కాస్త కొత్తిమీర ఇంకా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసేస్తాము. ఈ నెయ్యి వచ్చేసి బాగా rice కి ఇదంతా పట్టేలాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాం ఒక 10 మినిట్స్ అంతే. 10 మినిట్స్ తర్వాత మనకి rice రెడీ అయిపోయినట్లే. సో ఫైనల్గా మా rice వచ్చేసి ఇలా ఉంది. ఇంకా ఇందులోకి రైతా కూడా చేసేసుకున్నాము. సో పెరుగు చట్నీ సింపుల్ కదా, పెరుగు చట్నీ ఉంది, ఆనియన్స్ పచ్చిమిర్చి అన్ని కట్ చేసుకొని పెరుగు అవి మిక్స్ చేసేసుకోవడమే, సాల్ట్ వేసేసుకొని. సో ఇలా మటన్ కర్రీ, పెరుగు చట్నీ, ఇంకా కలర్ rice తో ఈరోజు మా డే ఇలా గడిచిపోయింది. సో మీరేంటి స్పెషల్ చేసుకున్నారు కమెంట్ చేయండి. డెఫినెట్గా మా ఈవెంట్ ట్రై చేయండి. Please subscribe to my channel journey with Gayathri Venkat. ఇంకా ఫైనల్గా నేను మా మేనకోడలు వచ్చేసి ఒకసారి టేస్ట్ చేస్తాము. వంట అయితే సూపర్గా వచ్చింది.